అభిమన్యుడు ఎలా చంపబడ్డాడు అని నిన్ను ఎవరైనా అడిగితే ఏం చెప్తావు? అప్పుడు మీకు బహుశా రెండు సమాధానాలు ఉంటాయి. మొదటిది, కౌరవ సైన్యానికి చెందిన డజన్ల కొద్దీ యోధులు అభిమన్యుని చుట్టుముట్టి చంపారు. రెండవది, చక్రవ్యూహాన్ని ఎలా ఛేదించాలో అర్జునుడి ఉపదేశాన్ని వింటూనే సుభద్ర నిద్రలోకి జారుకుంది. దానివల్ల అభిమన్యుడు తన తల్లి గర్భంలో ఉండి చక్రవ్యూహాన్ని విచ్ఛిన్నం చేసే నైపుణ్యాన్ని వినలేక చక్రవ్యూహంలో చిక్కుకుని చంపబడ్డాడు. అయితే ఈ ప్రశ్నకు ఇది సరైన సమాధానం కాదు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం కౌరవుల వ్యూహం. అది ఏమిటంటే అర్జునుని ఉద్దేశపూర్వకంగా యుద్ధభూమి నుండి చాలా దూరం తీసుకెళ్లారు. అందువలన తన కొడుకుని రక్షించడానికి సమయానికి చేరుకోలేకపోయాడు. ఒకవేళ అర్జునుడు అభిమన్యుని వదిలి వెళ్లలేదు అనుకోండి, అప్పుడు బహుశా ఎవరు అభిమన్యుని చంపగలిగేది? ప్రస్తుతానికి రణరంగం సిద్ధమైంది. అభిమన్యు మోదీజీ ని చుట్టుముట్టడానికి అన్ని సన్నాహాలు జరిగాయి. కౌరవ యోధులు అయిన Congress, S P, B S P, Akali Dal, Mamata, Lalu, Shiv Sena, N C P, వామపక్షాలు, ఆప్, ఓవైసీ, చైనా మరియు పాకిస్తాన్ ఇంకా జార్జ్ సోరోస్ క్రైస్తవ మిషనరీలు, ముస్లిం సంఘాలు అన్నీ కలిసిపోయి పనిచేస్తున్నాయి. ఇప్పుడు చివరి వ్యూహంలో భాగంగా అర్జునుని యుద్ధభూమి నుండి దూరంగా ఉంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే హిందువులందరినీ కులాలుగా విభజించడం ద్వారా అర్జునుని యుద్ధభూమికి దూరంగా ఉంచినట్టే అప్పుడు అభిమన్యుని ఈజీగా చంపవచ్చు. ఇప్పుడు చెప్పండి, నువ్వు అభిమన్యుని ఒంటరిగా వదిలేయడం కరెక్టేనా? అతని మరణం తర్వాత పశ్చాత్తాపపడండి. ఇది మీకు కావాలా? లేదా అతనితో పాటు నిలబడి అతనిని రక్షించుకుంటావా? గెలుపు కొరకు కర్తవ్యం బోధపడిందా? దయచేసి ఈ సందేశాన్ని కనీసం పది మంది హిందువులకి పంపండి. కొందరు పంపరు, కానీ మీరు ఖచ్చితంగా పంపుతారని నేను నమ్ముతున్నాను. ఇది మన రాబోయే తరాల భవిష్యత్తు ప్రశ్న.